కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలో జనసేన పార్టీ నాయకులు మేడిశెట్టి సూర్యకిరణ్, పెంటకోట మోహన్ ఆధ్వర్యంలో బాలాజీ చౌక్ సెంటర్లో కన్నీటి వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పెంటకోట మోహన్ మాట్లాడుతూ, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు జన సైనికులు 3 రోజుల పాటు కన్నీటి వీడ్కోలనే కార్యక్రమం చేపట్టడం జరిగిందని, ఈ రోజు సాయంత్రం బాలాజీ చౌక్ సెంటర్లో మానవహారం నిర్వహించామన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన టూరిస్టుల ఆత్మకు శాంతి కలగాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మైసూరం ప్రాంతంలో ఇటీవల జరిగినటువంటి ఘటన యావత్ భారతదేశానికి గుండె రగిలిపోయినటువంటి ఘటన. ఈ విషయంలో ఒక కుటుంబమే కాదు, యావత్ భారతదేశం కూడా ఈ విషయంలో చాలా విషాదంలో మునిగిపోయిన సందర్భం ఇది. దీనికి స్పందించి ఈ మానవహారంలో వారికి కన్నీటి వీడ్కోలు తెలియజేసి ఉన్నాము. అలాగే మా అందరి యొక్క హృదయం యొక్క శోకాన్ని, అలాగే ఎవరైతే నిస్సహాయంగా మరణించి ఉన్నారో వాళ్ళందరికీ కూడా కన్నీటి వీడ్కోలు చెప్పడం జరిగింది. ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన. ఎందుకంటే ఒక మతాన్ని టార్గెట్ చేసి ఈరోజు ఇలాంటి సంఘటన జరగడం అనేది చాలా దురదృష్టకరం. దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికోసం మనందరం కూడా దేశ భద్రత కోసం, పటిష్టత కోసం మన యొక్క సంఘీభావాన్ని, ఐక్యతని తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, అలాగే ఎవరైతే మరణించి ఉన్నారో వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకి ఆ దేవుడు మనోధైర్యాన్ని కల్పించాలని, ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా మనం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు గత 3 రోజులు సంతాప దినాలుగా ప్రకటించడం జరిగింది.